Hello all, welcome to my channel Arvika's world. ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ హ్యాపీ vinayakachavithi. ఈరోజు మన వ్లాగ్ కూడా అదే, మేము మా గల్లీలో వినాయకుని పూజ ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియో. యాక్చువల్గా మేము ఇది థర్డ్ టైం అన్నట్టు మా గల్లీలో వినాయకుడిని పెట్టడము. లాస్ట్ టూ టైమ్స్ కన్నా ఈ టైం చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి డెకరేషన్ పార్ట్ చేసేసుకున్నాం, మంచిగా అన్ని ఫ్లవర్స్ అన్నీ పెట్టి డెకరేషన్ చేసుకున్నాము. వినాయకుని పూజ అంటేనే చాలు గల్లీలో ఉన్న వాళ్ళందరూ వచ్చి కలిసికట్టుగా చేసుకున్న ఒక పూజ ఇది. అందరం కలిసి మా లైన్లో ఉన్న వాళ్ళందరం కలిసి మండప వినాయకుని మండపం డెకరేషన్ చేసుకున్నాము. ఆ డెకరేషన్ కంప్లీట్ అయ్యేలోపు మా ఇంట్లో గణేషుని పూజ మా అత్తమ్మ చేసేసింది. మేము గల్లీలో వినాయకుడిని పెట్టినా కూడా ఇంట్లో ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వినాయకుని పూజ మాత్రం మా అత్తమ్మ చేస్తుంది, విగ్రహాన్ని పెట్టేసి. ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యేలోపు బయట ఇక్కడ స్వామివారి కోసం మండపంలో ముగ్గు వేయడం అవన్నీ మా లైన్ వాళ్ళు చేసేసారు. సో ఇది వచ్చేసి మా టోటల్ మండపం లుక్, ఒకసారి మీరు కూడా చూడండి. తర్వాత మేము విగ్రహాన్ని తీసుకొని వెళ్ళడానికి అందరం రెడీ అయిపోయాము, పిల్లలతో సహా. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. ఇది వచ్చేసి మా వెహికల్, మేము ఇందులోనే స్వామివారిని తీసుకొచ్చాము. నేను ఇదే ఫస్ట్ టైము విగ్రహం తీసుకురావడానికి వెళ్ళడం. వెళ్ళి చూస్తే అక్కడ జనాలని నేను మాత్రం ఫుల్ షాక్, ఫుల్ మంది ఉన్నారు. ఎలాగోలా మా విగ్రహాన్ని మాత్రం మేము తీసేసుకున్నాము. తీసేసుకున్నాక మేము క్లాత్ కట్టడం మర్చిపోయాము. సో ఇక మేము అక్కడ ఉన్న పేపర్తో ఇక స్వామివారి ఫేస్ కవర్ చేసేసాము. ఇలా అందరం కలిసి హ్యాపీగా మా గల్లీ వినాయకుడిని తెచ్చేసాము. మా పాప మాత్రం స్పెషల్గా చాలా ఎంజాయ్ చేసింది, ఎందుకంటే తనకు ఊహ తెలిసాక ఇదే ఫస్ట్ టైం అన్నట్టు తను అన్నిట్లో పార్టిసిపేట్ చేయడము. సో తను మాత్రం చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది. అంతేకాదు మేము కూడా. స్వామివారిని మండపం తీసుకొచ్చే ముందు చిన్నగా క్రాకర్స్ పేల్చి సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా అలాగే చేస్తారా? ఇలా లైన్లో అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకొని చాలా బాగా అనిపిస్తుంది కదా. మండపానికి తీసుకెళ్లే ముందు స్వామివారిని మా మామయ్య గారు వచ్చేసి కొబ్బరికాయ కొట్టారు. అక్కడ విగ్రహాన్ని తీసే ముందు కూడా కొబ్బరికాయ కొడతారట.
విగ్రహాన్ని పెట్టాక కూడా కొబ్బరికాయ కొడతారు.
కొబ్బరికాయ కొట్టేసి స్వామివారిని మండపంలోకి తీసుకొచ్చేసాము. మేము ఇవన్నీ చేసేలోపు పూజ చేయడానికి అయ్యగారు కూడా వచ్చేసారు. తర్వాత అయ్యగారు పూజ స్టార్ట్ చేశారు. మా బ్యాడ్ లక్ ఏంటంటే కరెక్ట్ పూజ స్టార్ట్ అయ్యే టైంలోనే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. అయినా పర్లేదని చెప్పేసి పూజ మాత్రం ఆపలేదు, కంటిన్యూ చేసేసాము. అయ్యగారు రావడంతో మా లైన్లో వాళ్ళందరూ మంచిగా మంగళారతి ప్లేట్లు పట్టుకొని వచ్చారు. చాలా బాగా అనిపించింది.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ
అయ్యగారు పూజ స్టార్ట్ చేసే ముందు అందరికీ కుంకుమ బొట్టు పెట్టి పూజ స్టార్ట్ చేశారు.
దంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
అందరూ ఎవరికి తగ్గట్టు వారు ప్రసాదాలు, దండలు తీసుకుంటారు స్వామివారికి. పూజ స్టార్ట్ అయ్యాక అయ్యగారు అందరికీ కంకణాలు కట్టడము, స్వామివారికి దండలు వేపియడము లాంటి అన్ని కార్యక్రమాలు చేయించారు దగ్గరుండి. అది చాలా బాగా అనిపించింది మాకు. తర్వాత అందరం మంగళారతి పాట పాడి పూజ కంప్లీట్ చేసేసాము.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయ ప్రదాయ ధీమహి గీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
పూజ అయిపోయే సమయానికి మంగళారతి కూడా కంప్లీట్ చేసేసుకున్నాము.
గణేశాయ ధీమహి.
లాస్ట్కి లైన్లో వాళ్ళ దర్శనానికి నైవేద్యాలు స్వామివారికి సమర్పించుతూ అయ్యారు. దాంతో పూజ మాత్రం
గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే.
ఫైనల్గా పూజ కంప్లీట్ అయ్యే టైంకి అందరం తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ఆశీర్వాదాలు తీసుకొని ఈ పూజ మాత్రం కంప్లీట్ చేసేసుకున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel Arvika's world.